అదేవిధంగా ఈ సమస్య ఎన్నికలకు ముందు కూడా ఈ గ్రామం నుంచి చాలా మంది రైతులు నా దగ్గరకు వచ్చింది ఈ విషయంలో. ఉదండాపురం గ్రామంలో మాకు ఇక్కడ అన్యాయం జరుగుతుంది, మాకు రే-, రేట్ సరిగ్గా వస్తలేదు, మాకు ముంపు గ్రామాలకు నిధులు సరిగ్గా ఇస్తలేరు అని చెప్పి అప్పుడు కూడా వచ్చిన, అప్పుడు కూడా గ్రామానికి వచ్చి నేను మద్దతు తెలిపిపోయాను. ఏ రోజైనా రైతుల పక్షాననే ఈరోజు భారతీయ జనతా పార్టీ పార్టీకి పరంగా కానీ, ఈ పార్లమెంటు సభ్యురాలుగా కానీ, డీకే అరుణమ్మగా కానీ రైతుల పక్షాననే ఈరోజు నేను మాట్లాడతా. అధికారంలో ఎవరైనా ఉండొచ్చు కాక, ఈరోజు ఎవరున్నప్పుడు ఈ పాలమూరు రంగారెడ్డి వచ్చింది, ఎవరున్నప్పుడు దీన్ని చేయలేదు, ఎవరున్నప్పుడు చేసిండ్రు, ఇప్పుడు ఎవరు అధికారంలోకి వచ్చిండ్రు అనేది తర్వాత ప్రశ్న. ముందు రైతుల సమస్య పరిష్కరించాల్సిన బాధ్యత అధికారంలో ఉన్నటువంటి వాళ్ళదే ఉంటది. అధికారంలో ఎవరు ఉంటే వాళ్ళనే మొరబెట్టుకుంటారు రైతులు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళనే అడుగుతారు. ఇప్పుడు అరుణ అరుణమ్మ ఈడేం అధికారంలో లేదు, కానీ ఇక్కడ పార్లమెంటు సభ్యురాలుగా మీ యొక్క సహకారం మాకు అందించాలా, మా గోడు ప్రభుత్వం వద్ద వినిపించాలని చెప్పి రైతులందరూ నా దగ్గరికి అనేక సార్లు వచ్చింది. సో ఈరోజు నేను ఒకటే కొడుతున్న రైతులందరి యొక్క సమస్య ప్రభుత్వము ఒక సానుకూలమైనటువంటి అంశాలపైన ఫోకస్ చేయాలి. ఉదండాపురము రిజర్వాయరు, పాలమూరు రంగారెడ్డి, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు ప్రాణం పోషమే, దానికి జీవో ఇప్పించి ఆనాడు సర్వేకి ఇప్పించిందే డీకే అరుణమ్మ. ఈ ఏడు నియోజకవర్గాలకు ఆయకట్టుకు నీళ్ళు ఇయ్యాలి, సాగునీరు అందుతలేదు. కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా ఆ ప్రాజెక్టుల ద్వారా ఇరిగేషన్ అవుతున్నటువంటి సాగు భూమి ఎట్లయితే వాటి కింద భూమి సాగు చేసిన ప్రాజెక్టులు చేపట్టినామో, అదేవిధంగా ఈ ప్రాంతం అంతా కూడా ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు చేస్తేనే ఈ ప్రాంతంలో ఉన్న రైతులకు పెద్ద ఎత్తున సాగునీరు ఇవ్వగలుగుతాం కాబట్టి ఆనాడు రిటైర్డ్ ఇంజనీర్లు అందరూ ఎంతో మంది మమ్మల్ని కలిసి ఇది కూడా శాంక్షన్ చేపిస్తేనే పాలమూరు జిల్లా మొత్తం సస్యశ్యామలమవుతుందని ఆనాడు మంత్రిగా నేనున్నా. నన్ను అందరూ కూడా కలిసి అనేక సార్లు మరి ప్రాజెక్టు మీద అనేక ఈ ప్రాజెక్ట్ ఎట్లా ఉండాలి, నీళ్ళు ఎట్లా ఉండాలి, ఏం సంగతి మొత్తం ఆనాడు వాళ్ళ రిటైర్డ్ ఇంజనీర్స్ అంతా కలిసి ఒక డిపిఆర్ తయారు చేసి తయారు చేసి మమ్మల్ని మా మేమందరం కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆనాడు తెలంగాణ ఉద్యమం తీవ్రంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇది ఇన్ని నీళ్లు ఈ ప్రాజెక్టుకు అందరూ కొంతమంది ఆంధ్ర అధికారులు వ్యతిరేకించినా ఆనాడు పట్టుబట్టి ఈ ప్రాజెక్టుకు జీవో సర్వే చేయాలని జీవో ఇప్పించినాం. ముందు మీరు సర్వే చేయండి, సాధ్యాసాధ్యాల తర్వాత మేము సర్వే చేయాలని జీవో ఇప్పించినాం. ఆ తర్వాత ఈ ప్రాజెక్ట్ ఏమైంది? పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు దూరాల నుంచి నీళ్లు తీసుకోవాల్సినటువంటి ప్రాజెక్టును తీసుకుపోయి శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి నీళ్లు పెట్టింది.
ఆనాడు ముఖ్యమంత్రి గారు మరి ఈ ప్రాజెక్టు ఇంకా పెద్ద ఎత్తున నీళ్ళు ఇవ్వాలని చెప్పి డిజైన్ ఇక్కడి నుంచి అక్కడ మార్చడం వల్ల ఈ ప్రాంతం అన్యాయం జరిగింది, ఈ ప్రాంతానికి అన్యాయం జరిగింది. ఈరోజు ఉదండాపురంలో ఇంత పెద్ద రిజర్వాయర్ నిర్మాణం చేసి వీళ్ళందరూ రైతులు పెద్ద ఎత్తున భూములు కోల్పోతున్నారు. ఈ ఊరు మొత్తం మునకకు గురవుతుంది. ఈ ఊళ్ళన్నీ గ్రామాల కింద పొలాలు పోయినాయి, ఊరు ఊరు మునిగిపోతుంది, పెద్ద ఎత్తున నష్టం జరుగుతుంది. అంటే వాళ్ళకంతా కూడా ఈరోజు ఇంకో చోట రైతులకు నీళ్లు వస్తామని రైతులందరూ కూడా సహకారం చేసి వాళ్ళు సహకారం అందించారు. వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రాజెక్టులో వాళ్ళందరూ సహకరించినందుకే ఇంత భూమి సేకరణ జరిగింది. మరి ఈరోజు అంతకుముందు సరే ఈరోజు గెలిచినటువంటి ఎమ్మెల్యే అరుంధతి రెడ్డి కావచ్చు, గతంలో ఎన్నికల ముందు కావచ్చు, తర్వాత కావచ్చు, ఎన్నికల ముందు ఇప్పుడు చెప్పినటువంటి హామీలన్నీ వాడు ఇచ్చినప్పుడు దీని మీద ఫోకస్ చేయాలి, బాధ్యత ఎమ్మెల్యేగా ఆయన బాధ్యత. ఆనాడు ఫోకస్ చేసిన తర్వాత ఈనాడు సరే ప్రభుత్వం యొక్క పరిస్థితులు అనేకం ఉండొచ్చు కాక, కానీ ఈరోజు ఈ ప్రాజెక్ట్ ఉదండాపురం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో నీళ్ళు ఆపాల్సిన ప్రాజెక్ట్ రిజర్వాయర్లో ఇప్పటికిప్పుడు రేపు పొద్దున నీళ్ళు ఆగేం లేదు దీంట్లో. అవును, నీళ్ళు ఈ దాకా వచ్చినాయి, అది ఉదండాపురం రేపు పొద్దున దుంగుతాయి, పనులు ఎంబడే చేసే పరిస్థితి ఏం లేదు. మరి రైతుల కోరిక ఏదైతే ఉందో, మాకు ఏదైతే కంపెన్సేషన్ ఉందో, మా నష్టపరిహారం ఉందో, ఆ నష్టపరిహారాన్ని ముందు చెల్లించండి, చెల్లించి మీరు పనులు చేసుకోండి అంటే తప్పేం లేదు. నిజంగా మా బాధ్యత, వాళ్ళ యొక్క భూములు పోయినాయి, వాళ్ళ ఇల్లు పోతున్నాయి, వాళ్ళ ఊరు మొత్తం ఖాళీ చేయాల్సిన పరిస్థితి వస్తున్నప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి నష్టపరిహారాన్ని చెల్లించినాక ప్రాజెక్టు చేపడితే ఎవరు అడ్డుపడరు. ఇప్పటికిప్పుడు వాళ్ళని ఊళ్ళో మేము పనులు చేస్తాం, మా బుద్ధి పుట్టినప్పుడు మనిషి కింద పాలు అంటే విభజించు పాలించు, కొందరికి డబ్బులు ఇచ్చేది కొందరికి ఇవ్వచ్చు. అంటే అర్థమైంది, డబ్బులు ఇన్నోళ్ళు తీసుకున్న వాళ్ళు సంతోషంగా ఉంటారు, వాళ్ళు ఓకే అంటారు, డబ్బులు రాని నో అంటారు. ఈడ వీళ్ళకు వీళ్ళకు పంచాయతీ పెట్టడమే తప్పితే ఏముంటుంది చెప్పండి. రైతులకు ఒకరికొకరు పంచాయతీ పెట్టి ఊళ్ళల్లో సంతకం పెట్టిన వాళ్ళు నువ్వు ఎట్లా పెడితే సంతకం, మాకు పైసలు రాకుండా నీ ఒక్కరు పెట్టు, వీళ్ళు వీళ్ళు కొట్లాడుకున్నారు. ఈరోజు రైతులందరికీ కూడా సమానం ఒకటేసారి పేమెంట్ ఇవ్వచ్చు, అందరికి ఒకటేసారి పేమెంట్ చేయొచ్చు. నువ్వు ఐదేళ్ళకి చేస్తావా ఆరు నెలలకి చేస్తావా, ఒకేసారి అందరికి పేమెంట్. ఒకరికి ఇచ్చి ఒకరికి ఆపి వాళ్ళకు వాళ్ళకి కొట్లాటలు పెట్టి అవసరం లేదు. అందరు మన రైతులే, ఏ పార్టీల వాళ్ళమైనా వాళ్ళందరూ మన రైతులే. ఎలక్షన్లప్పుడు ఎవరు రాజకీయం వాళ్ళు ఎవరు బుద్ధికుంటే వాళ్ళు ఉండొచ్చు, ఓట్లు వేస్తారు, వేరే విషయం ప్రజలు. కానీ అధికారంలోకి వచ్చిన వాళ్ళ బాధ్యత ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలి, ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నారు. కానీ ఇప్పటికైనా గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా పార్టీలకు అతీతంగా ఈ గ్రామ రైతుల యొక్క మేలు కోసం వాళ్ళకి రావాల్సినటువంటి ఈ ప్యాకేజ్ విషయంలో ఇరవై ఐదు లక్షల రూపాయల ప్యాకేజు ఏదైతే ప్రకటించినటువంటి విషయం ఉందో, మరి ఇక్కడ ఎమ్మెల్యేగా ఈరోజు అనిరుద్ రెడ్డి తప్పకుండా చేయించగలుగుతాడు. రూలింగ్ పార్టీ ఎమ్మెల్యే అనుకుంటే ఖచ్చితంగా మాట ఇచ్చినట్టు కాబట్టి నేను మాట ఇచ్చినా అని చెప్పి చేయించగలుగుతాడు. మేము కూడా ఖచ్చితంగా నేను సపోర్టింగ్ చెప్తా, అయ్యాలే మీ ఎమ్మెల్యేగానే మాట ఇచ్చిండు, ఆయన మాట నిలబెట్టాలి ప్రభుత్వం అక్కడ అని చెప్తాం. అంతే తప్ప ఇక్కడ అనిరుద్ రెడ్డిని ఇది చేయనికనో లేకుంటే లక్ష్మారెడ్డిని ఇది చేయనికనో రాలే ఇక్కడ. మేము ఎవరిని తక్కువ చేయడానికో ఇది చేయడానికి, సరే గతంలో ఏం జరిగిందో జరిగిన వాటిని సరిదిద్దుకోవాలి మనం అని చెప్తున్నా, రైతులకు న్యాయం చేయాలని చెప్తున్నా. ఖచ్చితంగా రైతులందరి యొక్క మీ యొక్క నష్టపరిహారం విషయంలో ఇరిగేషన్ శాఖ అంటే ఇరిగేషన్ నీటిపారుదల శాఖ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో తప్పకుండా నేను సమయం కోసం కూడా లేఖ రాసిన, ఆ లేఖ రాస్తా లేఖ రాస్తున్నా లేఖ రాసిన తర్వాత వారి సమయం తొందరలోపలే తీసుకుంటాం. మరి ఏదైనా ఆయన వారికి మాకు కుదిరినటువంటి డే ఒక డే తీసుకొని తప్పకుండా ఈ విషయాలన్నింటినీ కూడా వారికి తెలియజేస్తాను. ముందు వాళ్ళకు న్యాయం చేయండి. మీరు ఆరు నెలలకు ఇస్తారా, ఎనిమిది నెలలకు ఇస్తారా, ఇచ్చేయండి. మొత్తం అందరికి ఒకటేసారి ఇవ్వండి పేమెంట్. లేట్ అయితే ఇంట్రెస్ట్తో సహా ఇస్తారు డిపార్ట్మెంట్. ఆలస్యం అయితే ఆలస్యం ఎన్ని రోజులైతే అన్ని రోజులు వడ్డీతో సహా ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది ప్రభుత్వం పైన. కాబట్టి దీంట్లో ఎలాంటి ఇది పోకుండా అందరూ కూడా సమిష్టిగా ఉండి ఈ గ్రామం విషయంలో ఎమ్మెల్యే గారు కూడా ప్రజల పక్షాన, రైతుల పక్షాన ఏదైతే ఆనాడు వారు ఈ ఆరు నెలల తర్వాత డబ్బులు కాకుండా అందరికీ డబ్బులు ఇప్పించినాకనే పని చేయించండి, దానికి ఇబ్బంది ఏం లేదు. రేపు పొద్దున నీళ్ళు ఆగేది ఏం లేదు ఉదండపురంలో, రేపు పొద్దున వచ్చి దుంకేది ఏం లేదు ఇక్కడ. కాబట్టి రైతుల పక్షాన రైతుల పక్షాన కూడా మనం రాష్ట్ర ప్రభుత్వంతో నేను కూడా మాట్లాడతా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అనిరుద్ రెడ్డితో కూడా మాట్లాడతా. మనం ముందు రైతులకు ఇప్పించినాకనే పని చేయండి, దాంట్లో నష్టమేముంది, ఏం మునిగిపోయింది ఇప్పుడు? ఇప్పుడు కాంట్రాక్టర్కి ఇచ్చే పైసలు తర్వాత ఇద్దరు, తర్వాత పని చేసిన తర్వాత ఏంటి, ముందు రైతులకు ఇస్తే అయిపోయింది. రైతులు నష్టపరిహారం, ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి వాళ్ళ భూములు పోగొట్టుకొని ఎలాంటి వ్యవసాయం లేకుండా ఊర్లో ఇటువంటి రోడ్డు, ఆ దుమ్ము, ఈరోజు ఒక లోన్ లేదు ఈ ఊర్లో, మునిగిపోయే ఊర్లకు లోన్లు ఇయ్యరు, ఏ లోన్లు రావు మునిగిపోయిన మునిగిపోతున్న ఊర్లకి. ఈ ఊరు మునిగిపోయింది దీనికి ఏం రావంటారు, ఏం ఇయ్యమంటారు. అంటే ఎన్ని రోజులు వాళ్ళు ఇబ్బందులు పడాలి?
అప్పుడు భూమిలో ఉన్నప్పుడు మేడం ఇంకోటి.